హలో,
సార్ నమస్తే సార్.
నేను లైవ్ ఎట్లుంటే బాగుంటుంది అనేది.
ఎట్లుంటే అట్లా సార్, మేము రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాము.
ఆ,
ఈరోజు రెండు వందలు మూడు వందలు సంపాదించడం కష్టమైంది. మరి ఏంది పరిస్థితి?
ఎట్లా, దేని వల్ల? అట్లా కాదు, దేని వల్ల అనా?
పెట్టిర్రు, మాకు ఆ, ఏం ఆధారం లేదు.
అన్న ఇప్పుడు కాదనా? హలో, ఇప్పుడు బస్సు ఉంది, for example C B S bus stand నుంచి సిబిఎస్ బస్ స్టాండ్ నుంచి కల్వకుర్తి కానీ, అచ్చంపేట కానీ, మహబూబ్ నగర్ కానీ, వనపర్తి కానీ, లేదంటే మనకు విజయవాడ కానీ, లేదంటే వరంగల్ కానీ పోయే బస్సులకు పోయేటువంటి ప్రజలతోని మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు.
సార్ అవును,
ఎందుకంటే మీ ఆటోలు వాళ్ళు ఎక్కరు.
సిటీ సిటీలో సార్, సిటీలో.
సిటీలో గల్లీలకు ఏ బస్సు కూడా పోదు అన్న. ఆటో డ్రైవర్లకు కొంతవరకు ఎవరికైతే సెవెన్ సీటర్ ఆటోలు ఉన్నాయో వాళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉంది. ఇక్కడ మీకు త్రీ సీటర్ ఆటోస్ ఎవరైతే ఉన్నారో గల్లీలకు బస్సులు రావు. చెప్పనా?
సారు, నేను రోజు వెయ్యి రూపాయలు సంపాదించేటోని.
అవును,
ఓలా, ఊబర్, ర్యాపిడో అన్ని నడుపుతా నేను, సంపాదిస్తాను. ఈరోజు బుకింగే వస్తలేవు, వస్తలేవు.
వస్తాయన్నా. ఇప్పుడు ఇప్పుడు ఇళ్ళ ఇప్పుడు ఇళ్ళకి వెళ్ళి ఇద్దరు ఇద్దరు మహిళలు బయట కలిసి,
ఫ్రీ ఫ్రీ బస్ పెట్టినాక ఒక కిలోమీటర్ నడిచిపోతూ సార్, ఏము మాకేం తిరిగి ఉన్నాక మేమెందుకు ఆటో ఎక్కాలి అని కిలోమీటర్న్నర నడిచిపోతున్నారు.
అవును. అయితే అన్న, అయితే మనం ఒకటి ఏం ఆలోచించాలంటే, ఇప్పుడు ఒక పది కోట్ల మంది ఉచితంగా ప్రయాణించినప్పుడు మీరు ఒక యాభై వేల మంది ఓ లక్ష మందికి ఇబ్బంది జరుగుతుంది. అంటే పెద్ద ఎత్తున కాకుండా ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా మీ గురించి, మీ భవిష్యత్తు గురించి, మీ కుటుంబాల గురించి కంపల్సరీ కంపల్సరీ ఆలోచిస్తుంది, ఒక నిపుణుల కమిటీ వేస్తుంది అని నేను అనుకుంటున్నా.
మాకు కూడా ఏదైనా చేయాలి కదా సార్, మాకు కూడా.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ప్రభుత్వానికి చెప్పనా? నువ్వు నువ్వు
ఇప్పుడు అన్ని అన్ని రకాల వాళ్ళకు కూడా సమానంగా చూడాలి.
నీ పేరేంది నీ పేరేంది నువ్వు ఎక్కడుంటావు?
నా పేరు నారాయణ సార్, నా పేరు నారాయణ. నేను హుస్సేన్ సాగర్ కట్ట కట్టక ముందు నేను ఎయిటీ త్రీలో అక్కడ సెక్రటరేట్ ఎదురుగా, ఇంతకు ముందు ఎన్టీ రామారావు కట్టక ముందు సెక్రటరేట్ ఎదురుగా సర్వార్ హోటల్, అక్కడ నేను పనిచేసిన. ఆ ఏది బుద్ధుడు మునిగిపోయినప్పుడు అక్కడ ఇంజనీర్లు చాలా మంది చచ్చిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నా.
ఓకే ఓకే కానీ అలాంటి అంటే మీలాంటి మీలాంటి తెలంగాణ నిజమైన వాదులకు అన్యాయం జరగొద్దు.
నేను మరి నేను చెప్తున్నా కదా, నాకు ఇప్పటి వరకు ఒక ఇల్లు లేదు ఇక్కడ.
కాకపోతే ఒకటి చెప్పన్నా అనా అన్నా
కానీ నేను హాయిగా బతికినా ఈ రోజు దాకా ఆటో నడుపుకుంటే హాయిగా బతికినా. ఇప్పుడు నేను రోజు మూడు వందలు నాలుగు వందలు సంపాదించాలంటే కష్టమవుతుంది. మరి దానికి ఏదన్నా ఉపాయం చేయాలి కదా.
అంటే నేను ఏమంటున్నా అంటే ఒక ఒక ఆటో డ్రైవర్గా నీకేం కావాలి, నీకేం కావాలని నువ్వు నువ్వేమడుగుతున్నావు ప్రభుత్వాన్ని అడగానా?
ఏం పడుతుంది కాదు, మాకు ఏదన్నా ర్యాప్ పెట్టు, లేకపోతే మీటర్ చేంజ్ చెయ్యు ఇంత అని అది చేస్తే ఏదన్నా బతకగలుగుతాము.
ఇది అడిగే ముందు ఒకటి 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 రిక్వెస్ట్ అన్న, ఇది అడిగే ముందు ఒకటి అన్న, హలో, ఇగో ఇప్పుడు మన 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 పేద ప్రజలు అంటే తిండి లేని వాళ్ళు, కూడు లే అంటే ఎక్కువ డబ్బులు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు ఫ్రీగా బస్సులలో పోతురు. ఇది మంచిదా కాదా చెప్పనా?
అది మంచిదే, ఇదిగా మంచిదే, నేను అనడం లేదు.
ఆ ఆ
కానీ ఇంకా ఇప్పుడు ఒక్కటే చూసుకుంటే కాదు కదా, అన్ని రకాలుగా చూడాలి.
మీకు కూడా చూడాలి, మీకు కూడా చూడాలి పక్క.
ఆ మరి నేను అనేది ఆ ఒక్కటే రకం చూడడం కాదు.
అవును ఆ
ఇంకొక ఇంకొక పని చేస్తే మనము ఇక్కడ దర్వాజా పెడితే ఎవరికైనా ఎఫెక్ట్ అవుతుందా అదే అని ఆలోచించాలి. ఆ రేపొద్దున వర్షం వస్తది, లేకపోతే ఏదైనా వస్తది, మన ఇల్లుకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా లేదా, ఇల్లు చూసి కట్టాలి.
అవును.
నేను అనేది ఆ నేను హామీలు ఇచ్చినంత మాత్రాన హామీలు కాదు నేను అనేది.
అయితే పూర్తిగా మీకు అన గల్లీలకు
హామీలు మనం ఇల్లు కడితే ఎండాకాలం వస్తుంది, ఆనకాలం, మూడు రకాల ఆలోచించి ఇల్లు కట్టాలి నేను అనేది.
అవును, correct,
ఆ నేనేం నేనేం బీదవాణి కాదు. నా నా బిడ్డ ఇప్పుడు తొంభై వేల జీతం చేస్తుంది software.
very good, super super.
ఆ ఆ నేనేం ఆటో వాళ్ళ గురించి అని కాదు, ఒక మాట చెప్తున్నా, నేను కూడా సంపాదించేవాడిని.
Okay
నా బిడ్డ తొంభై వేలు జీతం చేస్తుంది.
okay
నా ఒక్కొక్క బిడ్డ ఇంట్లోకి వెళ్ళి వర్క్ చేసి ముప్పై వేలు జీతం చేస్తుంది. నేను పద్దెనిమిది వేల రూమ్ రెంట్ కడతా.
okay super,
నేను ఎప్పుడు ఎప్పటి నుంచి ఎయిటీ త్రీ నుంచి రూమ్ రెంట్ కడుతున్నా, ఇప్పటి వరకు నాకు సొంత ఇల్లు లేదు.
okay.
కానీ నేను ఎవరిని అడగలేదు, నా సంపద నాకు.
ఓ నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, నీ కుటుంబాన్ని పోషించుకుంటున్నావు.
నేను ముగ్గురు నేను ముగ్గురు కష్టపడుతున్నా.
ఆ
అట్లా కష్టపడేటట్టు ఏదన్నా సంపద ఉండాలి కష్టపడితే. నేను అనేది అది.
అవును. ఆ
ఆ నా ఇప్పుడు నేను ఏదో ఫ్రీగా ఈ మాట లేను, నేను కష్టపడితే నాకు ఆదాయం రావాలి.
ఆ ఓకే
ఆ ఇప్పుడు నేను కష్టపడ్డా, నేను ఇన్ని రోజులు కష్టపడ్డా, నా బిడ్డలు చదువు, నాకు ముగ్గురు బిడ్డలు, మొన్ననే ముప్పై ఐదు తులాల బంగారం పెట్టి పెళ్లి చేసిన సాఫ్ట్వేర్, ఆయన కూడా లక్ష తొంభై వేలు జీతం.
ఓకే. కాదే auto auto
ఇవన్నీ ఎట్లా వచ్చినాయి? నేను చారాల చాయ్ తాగిన ట్యాంక్ బండ్ కింద, ఆ ట్యాంక్ బండ్ కింద మున్సిపల్ ఆఫీస్ అప్పుడు లేదు,
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు అన్న, ఇప్పుడు పేదవాళ్లకు ప్రభుత్వం చేసింది, పేదవాళ్లకు అండగా ఉంటుంది.
ఆ మున్సిపల్ ఆఫీస్ లేదు. ఆ
ఇప్పుడు చాలా మంది గల్లీలకైతే బస్సులు పోవు కదన్నా, గల్లీలకు బస్సులు పోవు, మీ ఆటోలే దిక్కు.
మరి ఏమైంది ఇప్పుడు? నాకు రోజు వెయ్యి రూపాయలు సంపాదించేటోడిని, నాదేమైంది మరి? నేను నేనేమో కూర్చుని నా దగ్గరకు రావాలి అంటలేను కదా పైసలు. నా నాది ఏమైంది మరి?
అవును, నీకు వస్తలేదా గిరాకీ?
నా
నేను ఒక రోజు అట్లా కాదు, నేను నీ ఫోన్ నెంబర్ తీసుకొని నేను ఈ వారం రోజులలో ఒక రోజు మొత్తం నీ ఆటోలో ఉంటా. ఎట్లా గిరాకీ ఎట్లుంటుందో, నువ్వు ఎక్కడెక్కడ పోతావో చూస్తా.
అది అది చెప్పు నాకు, అది చెప్పు నాకు. అట్లా ఓకే ఓకే, నా నంబర్ నోట్ చేసుకున్నావు.
ఓకే అన్న, thank you, thank you call చేసినందుకు.
Okay okay, thank you thank you thank you.
Right right right.